గత ఏడేళ్లుగా dsc లేక, తిండి లేక, తిప్పలు లేక విలువైన సమయాన్ని వెచ్చించి ఈరోజు అదిగో dsc ఇదిగో dsc అని చెప్పి నిరుద్యోగులు మోసపోతా ఉన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి కొడుకో మాట చెప్తాడు, ముఖ్యమంత్రి మరో మాట చెప్తాడు, అదిగో అంటాడు, ఈయన ఇదిగో అంటాడు. ఇద్దరు కలిసి నిరుద్యోగులు నయవంచన చేశారు, మోసం చేశారు. నవంబర్ అన్నారు, డిసెంబర్ అన్నారు, జనవరి, సంక్రాంతి, ఆఖరికి ఏప్రిల్ మొదటి వారం కూడా చేసి ఏప్రిల్ ఫుల్ చేశారు నిరుద్యోగులందరినీ. అందుకనే ఈరోజు dyfi ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం చెప్పదలుచుకున్నాం, తక్షణమే బేషరతుగా mega dsc నోటిఫికేషన్ మీరు పెట్టిన మొదటి సంతకం పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. సి ramanna, dyfi రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.